ఆయనకి ఎంతసేపటికి విజయసాయిరెడ్డి చెప్పే ఆడిటింగు, విజయసాయిరెడ్డి చెప్పే లెక్కలు, ఏ కంపెనీని ఎలా ముంచాలి, ఏ పారిశ్రామికవేత్తని ఎలా జైలుకు పంపాలి, ఏ ఐఏఎస్ ఆఫీసర్ని ఎలా పంపాలి అనేది తప్పితే ప్రజల కష్టాలు తెలిసిన వాడు కాదు. మన ఇళ్లల్లో మన ఇంట్లో వాడు ఎవడన్నా చచ్చిపోతే బాధపడతాం, 1-2 రోజులు మైండ్ పనిచేయదు, కనీసం కార్యక్రమం అయ్యే వరకు ఇంకోటి ఆలోచించం. కానీ తండ్రి శవాన్ని పెట్టుకొని సంతకాలు సేకరించిన జగన్మోహన్ రెడ్డి నుంచి ఇంతకన్నా విఘ్నత, ఇంతకన్నా సంస్కారం కూడా మనం ఊహించలేం. నేను మంచి పని కోసం వైసీపీ గవర్నమెంట్ని, జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేద్దామని డిసైడ్ అయ్యా. ఆయన చేసేది మంచి అని నాకు అనిపించింది.
పత్రిక ఎక్కడి నుంచి వచ్చింది? సాక్షి టీవీ ఎక్కడి నుంచి వచ్చింది? ప్రజల సొమ్ముతోనే కదా. అట్లాగే భారతీ సిమెంట్స్ ఎక్కడి నుంచి వచ్చింది? ప్రజల సొమ్ముతోనే కదా. ఆయన వ్యాపార దక్షత 2009లో వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత ఆగిపోయిందా? బ్రెయిన్ అక్కడ మందగించిందా? 2009 తర్వాత వేరే పరిశ్రమ ఎందుకు పెట్టలే ఆయన? అంటే లంచాలు రాక.
ఉచిత ఇసుక ఇవ్వటం మూలాన కరప్షన్ జరుగుతుంది, అనేక మంది కరప్షన్ చేస్తూ ఉన్నారు అనేటువంటిది ఈ ప్రభుత్వ అభిప్రాయం. అందుకని పాలసీ మార్చారు. అంత ముందున్న పాలసీని మేము మార్చలేదా? మార్చుకునే హక్కు ఉండదా ప్రభుత్వానికి? అంటే కాదు, మార్చుకునే హక్కు ఉండదా?
Telugu Desam Party పనిచేసే కమ్యూనిస్ట్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ కన్నా వే అహెడ్. కమ్యూనిస్టులు ఏం చెబుతారు? ఇళ్ల స్థలాలు ఇవ్వండి అంటారు, మేము ఇళ్ల స్థలాలు ఇస్తాం. వాళ్ళు ఇల్లు ఇమ్మంటారు, మేము ఇల్లు ఇస్తాం. వాళ్ళు రేషన్ ఇమ్మంటారు పేదవాళ్ళకి, మేము రేషన్ ఇస్తాం.
ప్రజలకు మంచి చేయాలంటే ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఉండేది ఇక్కడ, చాలా మంచి పార్టీ. ప్రజలకు మంచి చేయడానికి ఉద్యమాలు చేస్తా పోతే కేసులు అవుతే తెలిస్తే ప్రతిఫలం ఉండదు. అధికారంలో లేకపోతే ప్రజలకు మంచి ఎట్లా చేస్తాం? మనకు ఇల్లు ఇవ్వాలి, ఇళ్ల పట్టా ఇవ్వాలి, లేకపోతే పెన్షన్ ఇవ్వాలి, ఒక రేషన్ కార్డు ఇవ్వాలి, ఒక రోడ్డు వేయాలి, ఒక వంతెన కట్టాలి, లేకపోతే కాలువ తవ్వాలి. ఎట్లా చేయగలుగుతాం?
నా ప్రాణం పోయినా కూడా జగన్మోహన్ రెడ్డిని అతనితో అసోసియేట్ అయ్యే ప్రసక్తే లేదండి.
వైసీపీ ప్రభుత్వాన్ని మద్దతు తెలియజేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి నడుస్తాను.
కడుపుకు అన్నం తినేవాడు ఎవడు వైసీపీలో ఉండడు.
సాధ్యమైనంత త్వరలో వైసీపీలో చేస్తాను.
కడుపుకు అన్నం తినేవాడు ఎవడు వైసీపీలో ఉండడు.
సాధ్యమైనంత త్వరలో వైసీపీలో చేస్తాను.
కడుపుకు అన్నం తినేవాడు ఎవడు వైసీపీలో ఉండడు.